తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు gajuwaka ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తండ్రి మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం శనివారం తుదిశ్వాస విడిచారు. దీంతో విశాఖలో విషాద ఛాయలు అలముకున్నాయి. పల్లా సింహాచలం విశాఖలో పేరొందిన నేత. కార్మిక నేతగా యాదవ సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉండే ఆయన 1994 నుంచి 1999 కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో విశాఖ రెండవ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేశారు. కల్మషం తెలియని నేత ఆయన. అన్నదాతగా ఆయనను అంతా అభివర్ణిస్తుంటారు. ఎదుటివారి కష్టాన్ని తన కష్టంగా భావించే స్వభావం ఉన్న గొప్ప నాయకుడు ఆయన. పదవులతో సంబంధం లేని సేవలందించి జనం హృదయాల్లో మంచి స్థానాన్ని పొందారు పల్లా సింహాచలం. విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఆయనకు అంతులేని అభిమానులున్నారు. ఆప్యాయతకు నిలువెత్తు చిరునామా ఆయన. విశాఖ షిప్యార్డు కార్మిక లోకానికి దశాబ్దాల పాటు అండగా నిలిచారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమాల్లో పల్లా సింహాచలం చురుకైన పాత్ర పోషించారు. సింహాచలం తన కుటుంబంతో సహా ఆమరణ దీక్షలకు దిగారంటే విశాఖపై ఆయనకున్న అభిమానం ఎంత గొప్పదో చెప్పొచ్చు. ఇంత గొప్ప నాయకుడు, పోరాట యోధుడు హస్తమించారన్న వార్త ఆయన అభిమానులను కలచివేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్పీకర్ అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ప్రగాఢ సంతాపం తెలిపారు. సీతమ్మధారలో పల్లా సింహాచలం భౌతిక కాయాన్ని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తదితర ప్రముఖులు సందర్శించి నివాళులర్పించారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో అభిమానులు పల్లా సింహాచలంకు నివాళులర్పించారు. ప్రభుత్వ విప్ గణబాబు, ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, వెలగపూడి రామకృష్ణబాబు, విష్ణుకుమార్ రాజు, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, పంచకర్ల రమేష్ బాబు, మేయర్ పీలా శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, తిప్పల నాగిరెడ్డి, జీవీఎంసీ మాజీ ఫ్లోర్ లీడర్ బెహరా భాస్కర్ రావు తదితరులు ప్రగాఢ సంతాపం తెలిపారు. రాష్ట్ర మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, మాజీ స్పీకర్ యనమల రామకృష్ణుడు తదితర ప్రముఖులు సంతాపం తెలిపారు. పల్లా సింహాచలం లోటును, ఆయన నాయకత్వాన్ని, మంచితనాన్ని అంతా కొనియాడారు.